ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఆగస్టు మాసంలో మకర రాశి వారి ఫలితాలను పరిశీలిద్దాం. ఇక్కడ ప్రధానంగా మనం గమనించాల్సిన విషయం ఏంటంటే పదహారో తారీఖు రవి మారుతున్నారు, అలాగే ముప్పయో తారీఖు బుధుడి మార్పు. ఇవి రెండూ కూడా ఈ రాశికి అష్టమంలోకి రాబోతున్నాయి. అయితే శుక్రుని మార్పుని మనం పాజిటివ్గా తీసుకుందామండి. శుక్రుడు మనకి ఇరవయో తారీఖున సప్తమంలోకి రాబోతున్నారు. కాబట్టి ఎప్పుడైనా సరేనండి, సప్తమంలో శుక్రుడు రావటం ఒక రకంగా కొంచెం మంచి ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా మీరు గనక ఉద్యోగపరంగా మార్పులు కోరుకుంటున్నా, లేకపోతే మంచి ప్రమోషన్స్ కోరుకుంటున్నా, ఇంక్రిమెంట్స్ కోరుకుంటున్నా, ఇలాంటి వాటిల్లో చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. సో అదనపు బాధ్యతలు అనేవి ఉన్నా కూడా చక్కటి మార్పులు అన్నమాట, చాలా పాజిటివ్గా ఉంటుంది. అలాగే మీ సహోద్యోగులు కూడా మీకు చాలా హెల్ప్ చేయటము, మీరు మీ వర్క్ అట్మాస్ఫియర్ ఏదైతే ఉందో అది చాలా ప్లెజెంట్గా ఉండే అవకాశాలు ఇలాంటివి మీకు కనపడుతూ ఉంటాయి. వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా కొంతవరకు ఆశించిన విధంగా కాకపోయినా కొంచెం చిన్న చిన్న మార్పులు చేర్పులు అయితే కనపడుతూ ఉంటాయి. అంటే మీరు అనుకున్నంత ఫాస్ట్గా వెళ్ళవు, కొంచెం నెమ్మదిగా ఉంటుంది. అయితే ఆల్రెడీ వివాహం అయిన వారు ఉంటారు కదా, ఆల్రెడీ వివాహం అయిన వారికి మాత్రం అద్భుతంగా ఉందండి. కాబట్టి ఆల్రెడీ కొత్తగా దంపతులు ఎవరైతే ఉన్నారో, లేకపోతే ఆల్రెడీ వైవాహిక జీవితంలో ఉన్నవారు, ఇలాంటి వారికి చాలా పాజిటివ్గా కనపడుతోంది. కాబట్టి మెయిన్ థింగ్ ఏంటి, భాగస్వామ్యంలో ఉన్నాము అనుకునే వారికి, నూతన భాగస్వామ్యం గురించి ఆలోచన చేస్తున్న వారికి బాగుంటుంది. ఆల్రెడీ భాగస్వామ్యంలో ఉన్న వారికి ఆర్థిక పరంగా కొంచెం ఒడిదుడుకులు అయితే కనపడుతున్నాయి. నూతన వ్యాపారాలు పెట్టాలి అనుకునే వారికి బాగుంది. నూతన వ్యాపార నిమిత్తంగా మీరు గనక రుణాలు లాంటివి తీసుకోవాలి అనుకుంటే వారికి కూడా చాలా బాగుంది. ఇక ఉద్యోగస్తులకి ఇందాకే చెప్పుకున్నట్టుగా ఉద్యోగస్తులు గనక మీరు ఏమైనా ప్లేసులు మారాలనుకుంటున్నా, లేకపోతే మీరు ఏమైనా చేంజెస్ చేయాలనుకుంటున్నా, ఇందులో కూడా మీకు చాలా చక్కగా ఉండేందుకు అవకాశం ఉంది. తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి జాగ్రత్త తీసుకోవాలి. ఆస్తులకి సంబంధించి జాగ్రత్త వహించాలి. అన్నదమ్ములతోటి ఆస్తులకి సంబంధించి ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. పట్టుదలతోటి ప్రతి పనిని పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తుంటారు. ఓర్పు, నేర్పు, సహనం చాలా చాలా అవసరం. తీర్థయాత్రలు చేయటం, దైవ దర్శనం చేసుకోవటం, అలాగే ముడుపులు, మొక్కుబడులు లాంటివి ఉంటే వీటిని తీర్చుకోవటం, వీటితో పాటు దాన ధర్మాలు చేయటం, వీటిపైన ఎక్కువగా మీరు శ్రద్ధాశక్తుల్ని కనబరుస్తూ ఉంటారు. నూతన వస్తువాహనాలు అమర్చుకోవటం, లేకపోతే నూతన గృహాలు కొనుక్కోవటం, అలాంటివి గృహప్రవేశాలు ఇలాంటివి కూడా మీకు చాలా వరకు అనుకూలంగా ఉండబోతున్నాయి. బంధువర్గీయుల్ని కలవటం, కుటుంబ సభ్యులతోటి సమయం గడపటం, అలాగే కొంచెం ఇంట్లో మంచి విందు వినోదాలు ఉండటం, అలాగే మీకు ఎటువంటి ఆర్థిక సహాయం కావాలన్నా స్నేహితులు సమయానికి మీకు ఆ సహాయాన్ని అందించటం, ఇలాంటివి కూడా మీకు చాలా వరకు బాగుంటాయి. స్త్రీల వలన ఆర్థికంగా అనుకూలత అనేది మీకు కనపడుతోంది. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు వచ్చే అవకాశాలు గోచరిస్తున్నాయి. కాబట్టి ఒక రకంగా చెప్పాలంటే మకర రాశి వారికి అనేక విషయాలలో పాజిటివ్ చేంజెస్ అనేవి ఉండటం, దీంతో పాటు మీ సంతానానికి అద్భుతంగా ఉందండి. మీ సంతానం గనక విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నిస్తుంటే అందులో సానుకూలత, దీంతో పాటు మీ సంతానం ఎటువంటి ఎగ్జామ్స్ రాస్తున్నా దానిలో అనుకూలత, అలాగే మీ సంతానం గనక ఉద్యోగము, వ్యాపారము వీటి గురించి ప్రయత్నిస్తుంటే అందులో కూడా ప్రయాసకి గురవుతారు, ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. కానీ వాళ్ళకి ఫలితాలు కూడా అంతవరకు బాగుంటాయి. ఆర్థికంగా ప్రయోజనకరంగా ఉన్న శ్రమకి గురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. విద్య గురించి, ఉద్యోగం గురించి, వ్యాపారం గురించి మీతోటి దూరంగా ఉండే అవకాశాలు ఎక్కువగా మీకు కనపడుతూ ఉంటాయి. సో ఓవరాల్గా చెప్పాలి అని అంటే మకర ఇక్కడ మకర రాశి వారికి అనేక విషయాలలో మంచి మార్పులు అనేవి కనపడుతున్నాయి. అలాగే ఈ మకర రాశి వారు మాత్రం బేసిక్గా మీకు విరోధులు ఎక్కువగా అవుతూ ఉంటారు, శత్రువులు ఎక్కువగా అవుతూ ఉంటారు. అలాగే వ్యవహారాలన్నీ కూడా చాలా బాగా జరిగిపోతుంటే కూడా మధ్య మధ్యలో చికాకులు కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక వీటన్నిటితో పాటు కొంచెం కుటుంబ సభ్యులతోటి ఎంత మీరు మంచిగా ఉన్నా, ఎంత బాగా పనులు చేసినా, ఎంత బాగా వారు కూడా మీతో ఉన్నా అప్పుడప్పుడు వారితోటి కూడా వారి మధ్యన కూడా అశాంతి ఎక్కువగా ఉండటం, కలహాలు ఉండటం, గొడవలు ఉండటం, చికాకులు ఉండటం ఇలాంటివి మీకు కనపడుతూ ఉంటాయి. సో ఓవరాల్గా ఈ రాశి వారు మాత్రం కొంచెం రుణాలు లాంటివి తీసుకునే అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. కాబట్టి రుణాలు లాంటివి తీసుకుంటారు. ఆరోగ్యానికి సంబంధించి జాగ్రత్త వహించండి. అయితే ఇందులో ఇతర వృత్తులలో ఉన్నవారు అంటే అనేక వృత్తులలో ఉన్నవారు, IT రంగంలో ఉన్నవారు, ముఖ్యంగా ఇతర వృత్తులలో ఉన్న వారికి అయితే చాలా బాగుంది. బ్యాంకింగ్, ఫైనాన్స్ రంగాలలో ఉన్నవారికి, సిఏ, సిఎఫ్ఏ, సిఎస్ ఇలాంటి రంగాలలో ఉన్నవారికి, బిజినెస్ అడ్మినిస్ట్రేషన్ చేసేవారికి వీరందరికీ కూడా బాగుంది. IT రంగంలో ఉన్న వారికి కూడా ప్రాజెక్టులు లాంటివి మారటము, అలాగే వారు అనుకున్నట్టుగా వచ్చే అవకాశాలు. అయితే ఇందులో మీకు శ్రమ అధికంగా ఉంటుంది. ఇక్కడ ఎక్కువగా ఇబ్బంది పడేది ఎవరు అంటే రాజకీయ నాయకులు, ప్రభుత్వ ఉద్యోగస్తులు, అలాగే ప్రభుత్వ సంబంధంగా చేసే వ్యాపారాల వాళ్ళు ఎవరైతే ఉంటారో, వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో వారు ఎక్కువగా ఇబ్బందికి గురయ్యే అవకాశాలు. పవరు, కోల్, సిమెంట్, స్టీల్ ఈ రంగాలలో ఉన్నవారు, ఇన్ఫ్రాస్ట్రక్చర్స్లో ఉన్నవారు వీరు ఎక్కువగా ఇబ్బందికి గురయ్యే అవకాశాలు కనపడుతూ ఉంటాయి. కాబట్టి కొంచెం ఈ విషయాల్లో ఈ రంగాల్లో ఉన్నవారు జాగ్రత్త వహించాలి. సరే, ఇప్పుడు ఇక్కడ మెయిన్గా మనకి మకర రాశి వారికి కనుక చూసుకున్నామనంటే ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళు ఇందాక మనం చెప్పుకున్నాం కదండి, ఈ రంగాలలో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో పవరు, స్టీలు ఇలాంటి రంగాలలో ఉన్నవారు వీరు తప్పనిసరిగా ఇబ్బందికి గురవుతుంటారు. పనులు ఆలస్యంగా పూర్తవుతూ ఉంటాయి. ప్రభుత్వ ఉద్యోగస్తులకి, రాజకీయ నాయకులకి సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితులు, అవమానాలు, నిందలు, అలాగే కొంతవరకు వారిపైన కొంత ప్రచారాలు కూడా కొంచెం ఇబ్బందికరమైన ప్రచారాలు లాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ రాశికి చెందిన ఉత్తరాషాఢ వాళ్ళు జాగ్రత్త వహించాలి. అయితే శ్రవణ నక్షత్రం వారికి అద్భుతంగా ఉంది. శ్రవణ నక్షత్రం వారికి ఆర్థిక పురోగతి, ఉద్యోగ వ్యాపారాల రీత్యా అనుకూలత, అలాగే వివాహం అయిన వారికి వైవాహిక జీవితంలో కూడా మంచి సానుకూలత, అలాగే ప్రతి విషయంలోనూ కూడా వీరికి చక్కటి మార్పులు అనేవి కనపడుతున్నాయి. ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాల వారు ఉన్నారు. ధనిష్ట నక్షత్రం వారు కూడా ఇబ్బందికి గురయ్యే అవకాశాలు ఇందాకే చెప్పుకున్నాం. కుటుంబ సభ్యులతోటి చికాకులు, వివాదాలు, గొడవలు, అలాగే వాహనాలు నడుపుతున్నప్పుడు జాగ్రత్త ఉండటం, పెద్దల ఆరోగ్యం గురించి జాగ్రత్త వహించాల్సి రావటం, అన్నదమ్ముల మధ్యన వైరము, అలాగే వా ముఖ్యంగా స్థిరాస్తులకి సంబంధించి కూడా గొడవలు లాంటివి ఉండటం, ఇవి కనపడుతూ ఉంటాయి. సో ఇందులో ముఖ్యంగా ఉత్తరాషాఢ నక్షత్రం వారు ఎటువంటి పరిహారాన్ని పాటించాలి? ఉత్తరాషాఢ నక్షత్రం వారి కనుక మనం చూసుకుంటే వీరు తప్పనిసరిగా సూర్యారాధన చేస్తూ ఉండాలి. సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వటం, సూర్యాస్తవం చదవటం, అలాగే సూర్యుడిని జిల్లేడు పువ్వులతోటి పూజించటం, లేదా అర్క గణపతిని ఆరాధన చేయటం. అర్క గణపతి ఆరాధన అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది మీకు. అర్క గణపతి అష్టోత్తరం కానీ సహస్రనామాలు కానీ చదవటం, అలాగే స్వామివారికి ఉండ్రాళ్ళు కుడుములతోటి నివేదన చేయటం, అభిషేకం చేయటం, ఇవి మీకు తప్పనిసరిగా ముఖ్యంగా రాజకీయ నాయకులకి అలాగే ప్రభుత్వ రంగంలో ఉన్నవారికి తప్పనిసరిగా మార్పుల్ని కలిగిస్తుంది. ఇంకా ఇక్కడ శ్రవణ నక్షత్రం వారికి అయితే విష్ణు సహస్రనామాలు అద్భుతమైన ఫలితాలను ఇస్తాయి. ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాల వారు ఎవరైతే ఉన్నారో ధనిష్ట నక్షత్రం వారు కూడా ఇక్కడ కాలభైరవాష్టకం మంగళవారాలు చదవటం, అలాగే కాలభైరవుడిని ఆరాధన చేయటం, కాలభైరవుడి దర్శనం చేసుకోవటం, మంగళవారాలు శనివారాలు ఖచ్చితంగా ఉప్పు దీపం పెడుతూ ఉండటం, అలాగే సునకాలకి ఆహారం పెడుతూ ఉండటం. నల్లటివా తెల్లటివా ఎర్రటివా అనేవి పట్టించుకోకండి, సునకాలకి ఆహారం పెట్టండి. ఇవి చేస్తూ ఉండటం వలన మీకు అనేక విషయాలలో మంచి మార్పులు అనేవి కనపడుతూ ఉంటాయి. ఇవి మకర రాశి వారి ఫలితాలు. శుభం.